మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం తక్కువ ధరకు కొనుగోలు చేసి ఎక్కువ రేటుకు rice మిల్లర్లకు విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు దళారులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్ద చీకోడు గ్రామానికి చెందిన యాదగిరి అనే వ్యక్తి బొలేరో వాహనంలో 10 క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ వైపు తరలిస్తుండగా రాత్రి పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తున్న నేపథ్యంలో రేషన్ బియ్యాన్ని విక్రయించేందుకు తరలిస్తుండగా పట్టుకున్నారు. బొలెరో వాహనాన్ని నిందితుడు యాదగిరిని పోలీస్ స్టేషన్ కు తరలించి రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులకు అప్పగించారు. ఈ సందర్భంగా ఎలాంటి అనుమతులు లేకుండా రేషన్ బియ్యాన్ని అమ్మేందుకు ఎవరైనా ప్రయత్నిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని దుబ్బాక ఎస్ఐ అన్నారు.
దుబ్బాక మండలం చీకోడు గ్రామ శివారులో నిన్న రాత్రి అందాజ 11 గంటల సమయంలో ఒక బొలెరో వాహనంలో పీడిఎస్ rice అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారంతో అక్కడికి వెళ్ళి రైడ్ చేయగా ఒక బొలెరో వాహనంలో యాదగిరి అనే వ్యక్తి సుమారు 10 క్వింటాల పీడిఎస్ రైస్ను చీకోడు వైపు నుండి ముస్తాబాద్ వైపు వెళ్తున్న వాహనాన్ని తనిఖీ చేయగా అందులో పీడిఎస్ rice ఉన్నట్లుగా అనుమానించి దాన్ని పిఎస్కి తీసుకురావడం జరిగింది. దీని విషయంలో సివిల్ సప్లై అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. వారి యొక్క పంచనామా ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము.